రండి సార్. స్టార్ట్ అయింది సార్, రండి సార్.
ఈ ఎన్నిక మనకి అత్యంత ప్రతిష్టాత్మకం పార్టీకి. పార్టీ జైత్రయాత్ర అనేది 2024 సార్వత్రిక ఎన్నికలతో మొదలైంది. కూటమి కలిసి మనము జనసేన బీజేపీతో. కానీ మన గెలుపుల పరంపర ఇక్కడతో మొదలైనది, ఇది ఆగటం కాకూడదు. నిజమైన గెలుపు మనకి 2029 ఎన్నికల్లో మళ్ళీ ఒకసారి కూటమిని గెలిపించుకున్నప్పుడే మనం నిజమైన విజయం నమోదు చేసినట్టు అవుతుంది. దానికి మధ్యలో వస్తున్న రకరకాల ఎన్నికలన్నింటినీ కూడా మనం ధీటుగా ఎదుర్కోవాలి. నిన్న రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కూడా అన్ని చోట్ల కూటమి అభ్యర్థులే ముందుండటం జరిగింది. మనం ఈ శాసన మండలిలో రాజా గారిని ఏవైతే పెట్టున్నామో వారు రాజకీయంగా అత్యంత అనుభవజ్ఞులు. వారిని అభ్యర్థిగా ప్రకటించిన తర్వాతే మనం ఓట్ల నమోదు చేయడంలో ఈ ఉమ్మడి రెండు జిల్లాల్లో మనం మూడో స్థానంలోకి వచ్చాం. అత్యధికంగా ఓటర్లను చేర్చిన దాంట్లో తెనాలి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం, తర్వాత మైలవరం. అట్లాగే రేపు ఎన్నికల్లో కూడా మనం మన రాజా గారికి మన నియోజకవర్గం నుంచి అత్యంత మెజార్టీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారికి మనం కానుకగా ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఓటర్ లిస్టులన్నీ మండల పార్టీ అధ్యక్షులు చేర్చడం జరిగింది. ఏ ఏ గ్రామాల్లో ఏ ఏ ఓటర్లు ఉన్నారు ఏంటనేది వాళ్ళ ఫోన్ నెంబర్లతో సహా వివరాలన్నీ కూడా పంపిస్తాం. దయచేసి ఏ గ్రామానికి ఆ గ్రామం, ఆ గ్రామంలో 10 ఓట్లు ఉండొచ్చు, 20 ఓట్లు ఉండొచ్చు, 25 ఓట్లు ఉండొచ్చు. ఖచ్చితంగా ఆ ఓట్లన్నీ పోలయ్యేటట్టుగా మీరందరూ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఉదయమే నేను లోకేష్ బాబు గారిని గెలిచిన తర్వాత మర్యాదపూర్వకంగా 2-3 పర్యాయాలు కలవటం, అసెంబ్లీలో కలవటం, రకరకాల కార్యక్రమాలను చెప్తే నిర్దిష్టమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఈ రోజు ఉదయం వారితో అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాను. మన సమీపంలో సున్నంపాడు దగ్గర ఉన్న భూముల్లో ఇటు ఏదో ఒకటి ఇండస్ట్రియల్ పార్క్ లేకపోతే ప్రభుత్వ పరంగా దాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలి. 230 ఎకరాలు, ఎందుకంటే రాజధానికి 45 నిమిషాల దూరంలో ఉందని చెప్పి అదే విజ్ఞాపన పత్రం ఇచ్చాను. అట్లాగే హెచ్ముత్యాలపాడు మన 4 బ్రిడ్జిలు, పుల్లూరు దగ్గర ఒకటి, చంద్రగూడెంలో ఒకటి పడిపోయే దిశలో ఉంది. అట్లాగే మన ఓబులాపురానికి కుదపకి మధ్యలో కూడా ఒక బ్రిడ్జి ఉంది. అవి 4 ప్రతిపాదనలు పంపించాము 26 కోట్లతో. అది ముందుకు కదలట్లేదు. దాని విషయంలో జోక్యం చేసుకొని కొంచెం దయచేసి తక్షణం నిధులు కేటాయించాలని చెప్పి లోకేష్ బాబు గారు చెప్పారు. చెప్తే తప్పకుండా ఈ అభివృద్ధి కార్యక్రమాలను తక్షణం పట్టాలు ఎక్కిస్తారని చెప్పి వారు చెప్పారు. సరే, ఆ చెప్తారని చెప్పారు. మీరు ఎమ్మెల్సీ ఎలక్షన్లకు కూడా అందరినీ సమాయత్తపరిచి జాగ్రత్తగా నడిపించండి అన్న అని చెప్తే తప్పకుండా బాబు మీ అదే కార్యక్రమంలో నేను ఒకటే మాటిస్తా ఉన్నా, నాకు వర్గం లేదు, గ్రూప్ లేదు, నియోజకవర్గం అంతా ఒకటే పార్టీ. నేను కేవలం లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ ప్రతినిధినే. నాకు ఏ రకమైనటువంటి పట్టింపులు కానీ పట్టుదలలు కానీ లేవు. పార్టీ బలపడటం కోసం, పార్టీ మనకి అప్రమత్తంగా ముందుకు సాగడం కోసం, రాబోయే రోజుల్లో వచ్చే ఈ ఎన్నిక దగ్గర నుంచి ప్రతి ఎన్నిక గెలిచేదాని కోసం విస్తృతంగా మన ప్రయత్నం చేయడం చెప్తే సోదరులు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఒక్కొక్క విషయం ఇప్పుడిప్పుడే ముందుకు కదులుతూ ఉన్నాయి. ఎప్పుడో నేను ఎంతో ఆశపడి 2019లో కొండపల్లి మున్సిపాలిటీని మున్సిపాలిటీగా మారిస్తే ఏ నిమిషంలో అది అడుగు ముందుకు పడిందో కానీ ఏ పరిస్థితులు కలిసి రాలా. ఈ రోజు వరకు కూడా క్యాడర్ స్ట్రెంగ్త్ ఇవ్వలేదు. ఈ రోజే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది, క్యాడర్ స్ట్రెంగ్త్ శాంక్షన్ చేస్తా. కాబట్టి మన మున్సిపాలిటీకి ఇప్పుడు ఈ మున్సిపాలిటీ అయిన 4 సంవత్సరాల తర్వాత క్యాడర్ స్ట్రెంగ్త్ రాబోతా ఉంది. అట్లాగే ఎన్నికకి చైర్మన్ ఎన్నికకి సంబంధించి కూడా మొన్న మంత్రి గారిని, సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసి సెక్రటరియట్లో వినతిపత్రం ఇస్తే వెంటనే ఎన్నిక నిర్వహిస్తామని చెప్పారు. అతి త్వరలో అంటే ఒక 2 వారాల వ్యవధిలోనే ఎన్నిక పెడతామని చెప్పి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ముందుకెళ్దాం. దీంట్లో పార్టీ పరంగా మన బాధ్యత కాబట్టి పెద్దలు ఆలపాటి రాజా గారిని గెలిపించుకోవడం కోసం ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే ఇది కొంచెం 100 మందికి ఒకడికి ఇద్దరికి లేకపోతే 500 మందికి ఒకడికి కూడా ఓటు ఉండదు. అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా ఉంటారు కాబట్టి పెద్ద ఉత్సాహంగా కనిపించదు. ఒక రకంగా చెప్పాలంటే చరిత్రలో ఇంత బలంగా పనిచేస్తా ఉన్న తొలి ఎమ్మెల్సీ ఎన్నిక ఇదే ఉంటుంది. ఇంత పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ పూనుకొని ఇన్ని ఓట్లు చేర్పించడం, గతంలో ఇన్ని ఓట్లు ఎప్పుడూ లేవు.
గొల్లపూడిలో నేను ఏ రోజు ఆఫీస్కి వెళ్ళినా, ఆఫీస్ నుంచి వచ్చినా, లేదా విజయవాడ వెళ్తా ఎన్టీ రామారావు గారి విగ్రహం ముందు టెంట్ వేసి కూర్చుంటే ఆ టెంట్లో పద్మశేఖర్ అన్న, అట్లే ఆ కొమ్మినేని రామారావు గారు లేకుండా నేను ఒకసారి కూడా చూడలే. ఏది వాళ్ళు నెల రోజులు ఓట్లు చేర్పించే కార్యక్రమం పెడితే నెల రోజులు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఎప్పుడు పోయినా కూడా పాపం టెంట్లో కూర్చున్నారు. ఈ రకంగా నియోజకవర్గంలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులు చేర్పించబట్టే మనం ఉమ్మడి 34 జిల్లా నియోజకవర్గాల్లో మూడో స్థానంలోకి వచ్చామంటే మన కుటుంబ సభ్యులు చూపించిన చొరవ, అట్లాగే జనసేన, బీజేపీ సభ్యులు కూడా మ్యాక్సిమం ఆ ప్రయత్నం చేశారు. కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించవలసిందిగా.
తేలిగ్గా తీసుకోవద్దు దయచేసి. ముందు వాటర్ లిస్ట్ మొత్తం విలేజ్ వైజ్గా డివైడ్ చేశారు. ఆ విలేజ్లో ఆ వాటర్ ఎక్కడెక్కడ ఏ పిఎస్లో ఎక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నాడో ముందు చూసుకోండి. తప్పనిసరిగా అందరూ సమిష్టిగా చేద్దాం. సమిష్టిగా పనిచేస్తేనే మనం ముందుకెళ్తాం. పీడీ ఆ అభ్యర్థి లక్ష్మణరావు గారు ఎవరైతే అంతకుముందు ఉన్నారో వాళ్ళు చాలా
వాతావరణంలో మీటింగ్ జరుగుతూ ఉంది. రాష్ట్రంలో 7 నెలల క్రితం మనం అధికారంలోకి అత్యంత భారీ మెజార్టీతోటి అధికారంలోకి రావడం జరిగింది. భారీ మెజార్టీతోటి ఎన్నికల్లో గెలవడం వల్ల ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి బాధ్యత మన మీద పడింది. రెండు విషయాలు, ఒకటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విషయం, రెండోది ఎన్నికల్లో ఉన్నటువంటి ప్రాధాన్యత విషయం. ఈ రెండు విషయాలు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలి. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గురించి మీ అందరికీ తెలుసు. ఆయన తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా తన జీవితాన్ని ప్రారంభించి జిల్లా నాయకుడిగా, తర్వాత విద్యార్థి రాష్ట్ర నాయకుడిగా, ఎమ్మెల్యేగా పలుమార్లు గెలవడం, మంత్రిగా చేయటం, ఆయన సీనియర్ నాయకుడిగా మొన్న కూడా దాదాపు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనలో అరాచకాల మీద నిరంతరం పోరాటం, ఇవన్నీ కూడా చేసినటువంటి గొప్ప వ్యక్తి, న్యాయకోవిదుడు, సీనియర్ నాయకుడు. మరి నీ సీటు జనసేనకి ఇవ్వాలి, పవన్ కళ్యాణ్ గారి తర్వాత అత్యంత ముఖ్య నాయకుడు మనోహర్ గారు అని చెప్పేసి అంటే చాలా మంది తెలుగుదేశంలో కూడా సీట్లు ఇచ్చే కాడ పేసీలు పెట్టుకున్న పరిస్థితి ఉన్నప్పటికీ ఆయన సీట్ ఇచ్చేసేది, ఎక్కడ కూడా చిన్న పేసీ లేదు. అంత క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడు. ఆయన ఈరోజు ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే ఇందాక మనం మాట్లాడుకునేటువంటి విషయాలు, 5 సంవత్సరాలు దాదాపు జగన్ పరిపాలనలో రాష్ట్రం మొత్తం కూడా అరాచకాలు జరిగింది, దోపిడీ జరిగింది. మనం చూసాం, అన్ని వర్గాల్ని దోపిడీ చేసేటువంటి పరిస్థితి. అలాంటి క్రమంలో ప్రజలు విసిగిపోయారు. దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థులు కానీ, యువత కానీ, మహిళలు కానీ, మేధావులు కానీ, టీచర్స్ కానీ, ఒక వర్గం అని కాదు, అన్ని వర్గాల ప్రజలు విసిగిపోయారు. విసిగిపోవడమే కాదు, భయపడ్డారు. అసలు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బ్రతికిందని చెప్పి, బ్రతికిందా చచ్చిందని కంగారు పడ్డారు. అందువల్లే ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తాయని చెప్పేసి చూసి, ఎన్నికలు వస్తే అసలు ఒక ప్రపంచంలో జరిగినట్టుగా ఓట్ల వర్షం కురిపించి దాదాపు 93% స్ట్రైక్ రేట్ ఇచ్చి 164 సీట్ల కూటమి ప్రభుత్వాన్ని గెలిపించినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇప్పుడు జనరల్గా జగన్ లాంటి వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఇంత స్ట్రైక్ రేట్ వస్తే 151 సీట్లు జగన్మోహన్ రెడ్డికి వస్తే ఏం చేశాడంటే, నేనే రాజు, నేనే మంత్రి, ప్రజాస్వామ్యం లేదు, పద్ధతి లేదు, పాలన లేదు, నేను ఏం చెప్తే అదే, నేను ఒక మనిషిని చంపి నేను చంపలేదంటే అదే, నేను శాసన మండలి కావాలంటే ఉండాలి, వద్దంటే శాసన మండలి ఉండకూడదు, కోర్టుల్లో ఒక కులంలో ఉన్నారు అని నేను చెప్తే అది నమ్మాలి, ఈ భూమి నాకు కావాలంటే ఇవ్వాలి, లేకపోతే ఇంకొకటి కావాలంటే నాకు అది ఇవ్వాల్సిందే. అంత నియంతృత్వంగా పరిపాలించాడు 151 సీట్లకి. కానీ అది బాధ్యత రహితం, రాజ్యాంగ వ్యతిరేకం. ఇప్పుడు ఇక్కడ మనం ఏం మాట్లాడుతున్నామంటే 164 సీట్లు వచ్చిందంటే కూటమి చాలా బాధ్యతగా పనిచేస్తుంది, మాట్లాడేటప్పుడు బాధ్యతగా వ్యవహరిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీకి సంబంధించిన పెద్దలు కానీ ఎవరు కూడా ఎక్కడ అహంకారాన్ని ప్రదర్శించట్లేదు. అహంకారాన్ని ప్రదర్శించకుండా చాలా జాగ్రత్తగా పరిపాలన చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఓ పక్కన వ్యవస్థలు మొత్తాన్ని కట్టడి చేసుకుంటారు, ఇంకో పక్కన అభివృద్ధి చేసుకుంటారు, అట్లాగే సంక్షేమాన్ని నడుపుకుంటారు. చాలా కత్తి మీద సాములాగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎన్ని పరిపాలన చేయాలి. అందువల్ల ఇది సీరియస్ మ్యాటర్ అయి కూర్చుంది. అందుకే ఇవన్నీ గమనించి బాబు గారు రాజేంద్ర ప్రసాద్ గారిని పెట్టారు. వాస్తవానికి కేఎస్ లక్ష్మణ్ గారు మీకు ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థి. మనం అందరం ఏమనుకుంటున్నామంటే జగన్మోహన్ రెడ్డి ఒక నేరస్తుని పెట్టాడు, ఆయన గౌతమ్ రెడ్డి, ఆయన కనుక ఉంటే మనం బ్రహ్మాండంగా గెలిచేవాళ్ళం, ఆయన ఇప్పుడు అతను లేడు అని చెప్పేసి ఒక పక్క సంతోషం. రెండో పక్క ఏమనుకుంటున్నామంటే జగన్ ఎన్నికల నుంచి పారిపోయాడు కాబట్టి మనకి వన్ సైడే, మనం రాజేంద్ర ప్రసాద్ గారు ఖచ్చితంగా గెలుస్తాడని ఒక నమ్మకంలోకి వచ్చాం. నమ్మకం ఉండటం మంచిదే, కానీ అప్రమత్తంగా కూడా ఉండాలి. ఎందుకంటే జగన్ మామూలు క్రిమినల్ కాదు. జగన్ వీడు చూస్తే దొంగలాగా ఉన్నాడు, వీడు చూస్తే రేపిస్ట్ లాగా ఉన్నాడు, వీడు చూస్తే ఏదో జేబులు కొట్టేవాళ్ళలాగా ఉన్నాడు, లేదా వీడు చూస్తే కబ్జా లాగా ఉన్నాడు అని చెప్పేసి ఒక్కొక్కరు చూస్తే ఒక్కొక్కరు కనపడతాడు. కానీ జగన్ చూస్తే అంతర్జాతీయ నేరస్తులు కనపడతారు. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, జగన్మోహన్ రెడ్డి చాప కింద నీరులాగా ఈ ఓట్లు, వైసీపీకి సంబంధించినటువంటి ఓట్లు రేపొద్దున ఎమ్మెల్సీకి ఇంటర్నల్గా మద్దతు ఇచ్చి ఓట్లన్నీ కూడా టేపించేటువంటి ప్రమాదం. ఆ ప్రమాదాన్ని గుర్తెరగకుండా పారిపోయాడని మనం అనుకోకూడదు. మనం అట్లా అనుకోవాలని జగన్ చూస్తా ఉన్నాడు. ఇక మనకు అడ్డే లేదని మనం అనుకునేటట్టు జగన్ చూస్తా ఉన్నాడు. ఇక్కడ క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇదే కేఎస్ లక్ష్మణ్ గారు, మనం ఆయన పెద్దలు, మనం అతను ఏం మాట్లాడకూడదు. ఎన్నికల్లో ప్రత్యేకంగా మనం మాట్లాడాల్సిన విషయం ఒకటి మాట్లాడాలి. ఆయన క్యారెక్టర్ కలిగినటువంటి వ్యక్తి అనుకుంటే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇస్తే తీసుకోకూడదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేశాడు, జగన్మోహన్ రెడ్డి అవినీతినంతా ఎండగట్టాడు, జగన్మోహన్ రెడ్డి గురించి అతనికి తెలుసు. ఎన్నికల నుంచి ఆయన కూడా అవసరమైతే తప్పుకోవాల్సిందే తప్ప ఆయన జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి లోపాయికారితనమైనటువంటి మద్దతును ఆయన తీసుకోకూడదు. కానీ ఎన్నికలు అనేసరికి చూసారా, ఆయన కూడా నాకు కూడా ఎన్నికలు ముఖ్యమే, నేను కూడా నిలబడాలి, అవసరమైతే ఏ ఓటైనా, అది పవిత్రమైన ఓటు కాకపోయినా, నేరస్తుల ఓటైనా, నేరస్తుల నాయకుడు చెప్పే ఓటైనా సరే తీసుకోవాలని పోటీలో ఉన్నాడు. ఇది ప్రమాదం నేను అంటుంది. ఈ ప్రమాదాన్ని మనం గట్టెక్కించాలి. అందువల్ల మన వాళ్ళందరూ ఓట్లేస్తారు, కానీ బయట ప్రచారం రకరకాలు ఉన్నాయి. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 3,43,000 ఓట్లు, సారీ, ఈ రెండు జిల్లాల్లో ఎమ్మెల్సీ ఓట్ల కోసం 3,43,000 ఓట్లు ఇప్పటికీ నమోదైంది. వీటిల్లో మెజారిటీ చాలా కష్టపడి పనిచేశారు. మన ఈ రెండు జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పోటీ పడి పనిచేశారు. అందువల్ల 3,43,000 మందిని చేర్చుకోగలిగారు. ఇప్పుడే అన్న చెప్పాడు ఎమ్మెల్యే గారు, ఏమని నాలుగో స్థానంలో ఉందని. 13,450 ఓట్లు నాలుగో స్థానంలో ఉన్నటువంటి నియోజకవర్గం చాలా మంచిదే. కానీ ఈ 13,400 ఓట్లు, 400 ఓట్లని మనం ఏ విధంగా పోల్ చేయించుకోవాలి? పోల్ చేయించుకోవాలంటే మీరు చూడండి, అంటే మనం అనడానికి
సార్లు 5 సార్లు టెలికాన్ఫరెన్స్లు పెట్టారు. ఆయన ఎక్కడ కూర్చున్నా, అమరావతిలో కూర్చున్నా లేకపోతే హైదరాబాద్లో కూర్చున్నా, ఖచ్చితంగా ఎక్కడో మారుమూలలో సున్నపాడులో ఉన్న కార్యకర్త సక్రమంగా చేశాడా లేదా, అసలు ఎమ్మెల్యే పట్టించుకున్నాడా లేదా, లేకపోతే రెడ్డిగూడలో ఉన్న వాళ్ళు చేశారా లేదా, లేకపోతే విజయవాడ రోడ్ల మండలంలో అన్నీ గమనిస్తూ ఉంటారు. ఆయన మనం ఇందాకే నేను చెప్పాను, మొన్న 2024లో గెలిచిన గెలుపు గెలుపు కాదు, 2029 ఎన్నికల్లో గెలవడమే చివరి గెలుపు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారనే ఒక దుష్టశక్తిని ఒకసారి భూమిలో పాతి పెడితే సరిపోదు, అతను మళ్ళీ ఇది వెనకట కనుక రాక్షసుడు ఒక తల నరికితే ఇంకొక తలతో బయటకు వచ్చినట్టు ఆ రకమైనటువంటి మనిషి. దీనికి ఇందాక మా అన్న చెప్పినట్టు ఎన్నికల ముందు 3 ప్రాంతాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో శాంపిల్ చూపించారు. అది రాష్ట్ర ప్రజలకు అర్థమైంది కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కరికే అర్థం కాల. కాబట్టి ఆయన why not 175 అంటే కూర్చున్నాడు. ప్రజాక్షేత్రంలో ఎంత నమ్రతగా ఉంటే ప్రజలు అంత గౌరవిస్తారు అని. 151 సీట్లు వచ్చినాయి అని చెప్పి ఎగిరెగిరి పడితే భూమిలో పాతి పెట్టడానికి 5 ఏళ్ళు పట్టలేదు. 164 సీట్లు వచ్చినాయి కదా. ఇటీవల పార్టీ నాయకులు కార్యకర్తల మీద ఒక సంస్థ సర్వే నిర్వహించింది. పార్టీ శ్రేణుల్లో ఏంటంటే కొంత నైరాశ్యం అలుముకుంది. ఎందుకు అలుముకుంది? వీళ్ళు ఆశిస్తుంది ఒకటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే వాళ్ళు అరెస్ట్ చేయించాడు, వీళ్ళ మీద కేసులు పెట్టాడు, వాళ్ళ మీద కేసులు పెట్టాడు, లేకపోతే వాళ్ళు వీళ్ళ తిట్టారు, వీళ్ళు వాళ్ళు తిట్టారు. అప్పుడు ఓ అతి నోరు పారేసుకున్న వాళ్ళు, లేకపోతే ఇళ్ల మీద దాడులకు వచ్చిన వాళ్ళు కూడా మనం కొట్టట్లేదు, జైల్లో పెట్టట్లేదు, తొక్కట్లేదు. ఈ పని కట్టుకొని ఈ కార్యక్రమాలు చేసినందుకు జనం జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కారు. ఆ వాస్తవం మనం గమనించుకోవాలా. భూమి గుండ్రంగా ఉన్నట్టు 5 ఏళ్లకు మళ్ళీ ఎలక్షన్ వస్తుంది. ఆయనలాగా విడిచిపెడితే 164 సీట్లు వచ్చినాయి అని రేపు మళ్ళీ మనకు అదే పరిస్థితి ఎదురు కావచ్చు. ఈ విజయాన్ని, ప్రజలు మనకు అందించిన విజయాన్ని మనం గౌరవంగా తీసుకొని అభివృద్ధిలో మన వాళ్ళందరికీ ప్రజలకు మంచి చేసే దాంట్లో మనం ముందుండాలి. కానీ కేసులు పెట్టే దాంట్లో, నోరు బారేసుకునే దాంట్లో, అల్లర్లు చేసే దాంట్లో చంద్రబాబు నాయుడు గారి కంటే పోయిన 5 సంవత్సరాల్లో పెద్ద బాధితులు ఎవరున్నారు? ఆ వయసులో ఏ కేసు లేకుండా అకారణంగా 53 రోజులు జైల్లో పెట్టిన తర్వాత ఆయనకు ఉండగా ఆయనకు పౌరుషం లేదా, ఆయన వచ్చి కేసులు పెట్టాలి ఆయన అనుకోరా? కానీ ఎదిగే కొద్దీ ఒదిగుండే లక్షణం చంద్రబాబు నాయుడు గారిలో, లోకేష్ బాబు గారిలో ఉంది. కాబట్టి ఈ రోజు రాష్ట్రం ప్రశాంతంగా ముందుకు సాగుతా ఉంది. మనకు రావాల్సింది పెట్టుబడులు, మనకు రావాల్సింది పరిశ్రమలు, మనకు రావాల్సింది మన బిడ్డలకు ఉద్యోగాలు, మన రాష్ట్ర భవిష్యత్తు. గతుకులు రోడ్లు, లేకపోతే కేసులు, దాడులు, కక్షలు, కార్పణ్యాలు కాదు. కాబట్టి మీరు చూడండి, 7 మాసాలు బట్టి మైలవరం నియోజకవర్గం ప్రశాంతంగా సాగుతుంది. కానీ ఎక్కడ అలజడులు ఉంటే మనకి మనకే నష్టం. అలజడులు జరిగితే, గొడవలు జరిగితే నష్టం మనకే. అట్లని చెప్పి తప్పు చేసిన వాడు ఎక్కడా ఉపేక్షించే ప్రశ్నే లేదు. అది చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం. ఆయన మనస్తత్వానికి తగ్గట్టే ముందుకెళ్దాం. ఈ రోజు నేను ఉదయమే లేచి పరిగెత్తుకెళ్ళి లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళింది, నాకు బ్రిడ్జ్ లేపించండి బాబు, మా ప్రాంతంలో పరిశ్రమలు పెట్టించండి బాబు, లేకపోతే నాకు మైలవరం నుంచి నూజివీడు వెళ్ళే రోడ్డు బాగలేదు, అది తక్షణం బాగు చేయించండి అని చెప్పి ఈ పనుల మీద నిరంతరం తిరుగుతున్నాం. కానీ మనం వాడి మీద కేసు పెట్టేద్దాం, వీడి మీద కేసు పెట్టేద్దాం అనే ధోరణి వద్దు. దయచేసి మీరందరూ మనకి గౌరవించిన మన నియోజకవర్గ ప్రజలకి న్యాయం చేసే దిశగా సాగుదాం అని చెప్పి తెలియజేస్తూ.
దాన్ని ఎక్కడా కూడా మనం నిరుత్సాహపరిచే విధంగా నాయకులు మాట్లాడొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా.